ఆ ఇద్దరు అన్నదమ్ములు, కానీ ఆ ఇద్దరివి విభిన్న స్వరాలు. రేవంత్ పై పోరాటం ఒకరిది, రేవంత్ మళ్ళీ సీఎం కావాలని ఆరాటం ఇంకొకరిది. ఆ ఇద్దరు ఎవరో ఇప్పటికే మీకు అర్థమయ్యే ఉంటది. అసలు ఈ ఇద్దరు భిన్న స్వరాల వెనుక ఏదైనా మాస్టర్ ప్లాన్ ఉందా? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుండి ఎక్కడో ఒక చోట కాంగ్రెస్ లో విభేదాలు బయట పడుతూనే ఉన్నాయి. తాజాగా కాంగ్రెస్ పార్టీలో మరోసారి విభేదాలు రాజుకున్నాయి. మొన్న రేవంత్ రెడ్డి జర్నలిస్టులపై చేసిన వ్యాఖ్యలకు రాజగోపాల్ రెడ్డి ట్విట్టర్ వేదికగా రేవంత్ రెడ్డికి కౌంటర్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఇదిలా ఉంటే తాజాగా కాంగ్రెస్ పార్టీలో మరోసారి విభేదాలు రాజుకున్నాయి. కాంగ్రెస్ పార్టీపై మునుగోడు నియోజకవర్గం ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రజల కోసం మరోసారి పదవి త్యాగానికైనా రెడీ అని బాంబు పేల్చారు. ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నిన్న మీడియాతో మాట్లాడారు. మంత్రి పదవి ఇస్తానంటేనే కాంగ్రెస్ లోకి వచ్చా అని కుండబద్దలు కొట్టారు. జూనియర్లకు మంత్రి పదవి ఇచ్చి తనను దూరం పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. భువనగిరి ఎంపీని గెలిపిస్తే మంత్రి పదవి ఇస్తానని కాంగ్రెస్ పెద్దలు చెప్పారని తెలిపారు. తనకు మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది కాంగ్రెస్ పార్టీ ఇష్టమని, అందరిలాగా పదవుల కోసం కాళ్లు పట్టుకునే నైజం తనది కాదని స్పష్టం చేశారు.
మీరు ఇస్తానని హామీ ఇచ్చిండ్రు, ఇస్తారా ఇవ్వరా అది మీ ఇష్టం. అవకాశం వస్తే ఎప్పుడన్నా, నేను కూడా సీనియర్ని కాబట్టి, తెలంగాణ ఉద్యమంలో ఉన్నా కాబట్టి, నాకంటే జూనియర్లకు నిన్న మొన్న వచ్చిన ఇతర పార్టీ వాళ్ళందరికీ ఇచ్చారు కాబట్టి, మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకుంటే, మీరు ఎంపీ గెలిపించమంటే గెలిపించినాం, పార్టీలకు రమ్మంటే మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాం. ఇస్తారా ఇయ్యరా అది మీ ఇష్టం. కానీ నేను మాత్రం పదవుల కోసం ఎవరింటికి పోయి కాళ్ళు మొక్కి మనసు చంపుకొని దిగజారడం మాత్రం జరగదు. నేను బతుకున్నాగా.
ఇకపై తాను ఎంత దూరమైనా వెళ్తానని తేల్చి చెప్పారు. మనసు చంపుకొని బతకడం తన వల్ల కాదని ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ విషయంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా స్పందించారు. మంత్రి పదవిపై రాజగోపాల్ రెడ్డికి హామీ ఇచ్చిన విషయం గురించి తనకు తెలియదని వెంకటరెడ్డి అన్నారు. మంత్రి పదవిపై హైకమాండ్ నిర్ణయం తీసుకుంటుందని తెలిపారు. సీఎంతో మాట్లాడి దీనిపై నిర్ణయం తీసుకుంటారని పేర్కొన్నారు. కేబినెట్ లో తాను సీనియర్ మంత్రి అయినప్పటికీ హైకమాండ్ నిర్ణయమే కీలకమని చెప్పారు. సీఎం, పిసిసి చీఫ్ కలిసి పదవులపై నిర్ణయం తీసుకుంటారని అన్నారు. తాను మంత్రి పదవి ఇచ్చే ఇప్పించే పరిస్థితిలో లేనని తెలిపారు. అంతా హైకమాండ్ రాష్ట్ర నాయకత్వం చూసుకుంటుందని అన్నారు. నేనే కాదు ఎవరు ఈ విషయంలో జోక్యం చేసుకోలేమన్నారు వెంకటరెడ్డి.
ఆయన తీసుకునేటప్పుడే మాట ఇచ్చారు, అందుకే ఆయన అడుగుతున్నారు.
అది ఆ విషయం నాకు తెలియదు. అప్పుడు మాట ఇచ్చిన సంగతి మామూలుగా మాట ఇయ్యారు కదా. నేను నేను ఇప్పుడు వాళ్ళు మాట ఇచ్చి ఇస్తే సంతోషమే, నేను ఇస్తే సంతోషపడతాం. కానీ కేంద్రం అల్టిమేట్గా హైకమాండ్ సీఎం గారు కూర్చొని నిర్ణయించే అంశాన్ని నన్ను అడగడం కూడా మీరు తప్పు. నా చేతులు లేని నా చేతులు లేని విషయాన్ని అడిగితే నేనేం చెప్పలేను.
రాజగోపాల్ రెడ్డి గారితో మీరు ఏమైనా మాట్లాడతారా? రాజీనామా కూడా సార్, ఆయన రాజీనామా కూడా చేస్తానని అంటున్నట్టు.
నాకు సంబంధం లేని విషయాల గురించి మనం
రాజీనామా చేయకుండా.
ఈ ఇవన్నీ నాకు సంబంధం విషయాలన్నీ నన్ను అడిగి నేను చెప్ప. నాదేంటంటే అఫీషియల్ డ్యూటీ. ఈరోజు గడ్కరీ గారు నేను అడిగినా ఇవాళ క్లియర్గా.